అక్కినేని నాగచైతన్య సమంతకు విడాకులిచ్చి శోభితా ధూళిపాళ్లను పెళ్లి చేసుకోబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆగస్టు నెలలో వీరి ఎంగేజ్మెంట్ కూడా నాగార్జున ఎంతో ఘనంగా నిర్వహించారు. డిసెంబర్ నాలుగున వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో ఘనంగా జరగబోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా అధికార ప్రకటన బయటికి మాత్రం రాలేదు. నాగచైతన్య శోభిత పెళ్లి గురించి చెప్పగానే ప్రముఖ వివాదాస్పద జ్యోతిష్కుడు వేణుస్వామి వీరిద్దరూ రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారని చెప్పారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. దీనిపై మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చి ఆయనపై సీరియస్గా చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసింది. ఈ క్రమంలో అక్కినేని నాగార్జున నాగచైతన్య శోభిత పెళ్లి గురించి ఓ ఆలోచనలో పడ్డారంటూ సోషల్ మీడియాలో పలు వార్తలు వైరల్గా మారాయి. అసలు విషయం ఏంటంటే నాగార్జున నాగచైతన్య శోభిత పేర్లు ప్రస్తావించకుండా తెలుగు ప్రముఖ స్టార్ హీరో అని, అతని కొడుకు అని, బాలీవుడ్ వెబ్ సిరీస్లో నటించే నటి అని పేర్కొన్నారు. దాని ప్రకారం వేణుస్వామి జ్యోతిష్యం చెప్పిన తర్వాత నాగార్జున మరో జ్యోతిష్యుణ్ణి సంప్రదించారు. వారు కూడా వేణుస్వామి చెప్పిన తరహాలోనే వీరిద్దరూ విడిపోయే అవకాశం ఉందని చెప్పినట్లు వార్త వైరల్గా మారింది. వీరిద్దరి వివాహం గురించి మరోసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు నాగార్జున. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారింది. నాగచైతన్య సమంత విషయంలో జరిగిన పొరపాటు మళ్లీ జరగకూడదంటూ నాగార్జున ఓ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.